మన సంస్కృతి-సాంప్రదాయాలు చాటేలా అంతర్జాతీయ ఫెస్టివల్స్ నిర్వహిస్తున్నామని పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు తెలిపారు. సంక్రాంతిని పురస్కరించుకుని సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్లో కైట్ ఫెస్టివల్ నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. పతంగుల పండుగలో పంతొమ్మిది దేశాల నుంచి అరవై మంది ప్రతినిధులు పాల్గొంటారని జూపల్లి వివరించారు. కైట్ ఫెస్టివల్తో పాటు సంప్రదాయ వంటకాలను, విభిన్న కళలను ప్రోత్సహించేలా స్వీట్ ఫెస్టివల్ కూడా నిర్వహిస్తున్నట్లు చెప్పారు.
తెలంగాణ రాష్ట్రం ఆ యొక్క టూరిజం కల్చర్ శాఖ ద్వారా కల్చరల్ కైట్ ఫెస్టివల్ కూడా పెద్ద ఎత్తున నిర్వహించే కార్యక్రమం చేస్తా ఉన్నాం. సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్లో పెద్ద ఎత్తున చేసే ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఇందులో ఈ అన్ని దేశాలు సుమారుగా పంతొమ్మిది దేశాలకు చెందినటువంటి నలభై మంది అంతర్జాతీయ కైట్ ఫ్లయర్స్, మన మన దేశం నుంచి కూడా సుమారుగా పదహైదు రాష్ట్రాల నుంచి స్పెషలిస్ట్ అవుతుందో ఈ కైట్ ఫ్లయర్స్ ఇందులో పాల్గొంటా ఉన్నారు. మన సంస్కృతిని ప్రోత్సహించే విధంగా సాంప్రదాయ కళారూపాలు ప్రదర్శించి ఏర్పాటు చేసి సంక్రాంతి పండుగను ఒక గొప్పగా వైభవంగా పండుగ నిర్వహించడం కోసం ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తాను. మనకు స్వీట్స్ కైట్ ఫెస్టివల్ కూడా స్వీట్ ఫెస్టివల్ సుమారుగా వెయ్యి పన్నెండు వందల రకాల స్వీట్స్ ను వివిధ రాష్ట్ర వాళ్ళ వాళ్ళు కూడా తయారు చేసి విభిన్న రుచు రుచులు చూపించే ఏర్పాటు చేస్తారు. కాబట్టి దీనిలో అందరూ పాల్గొనే కార్యక్రమం.